హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. నేను మీ రాజేశ్వరిని. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక్కడ నేను రాగి పిండితో అయితే అప్పాలు తయారు చేస్తున్నాను. ఎలా చేయాలో చూడండి. ముందుగా అయితే రాగి పిండి తీసుకొని దానిలోకి తగినంతగా, స్వీట్కి తగినంతగా బెల్లం కూడా తీసుకోవాలి. అలానే ఎండు కొబ్బరి కూడా తీసుకొని, ఇప్పుడు ఎండు కొబ్బరిని ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలో ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరిలో దీంట్లోకి మనము కొద్దిగా యాలకుల పొడి కూడా వేసి ఇప్పుడైతే మూత పెట్టుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనకి కొబ్బరి పొడి అనేది ఉంటుంది కదా, సో ఆ కొబ్బరి పొడి అలా చిన్నగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కొబ్బరి పొడి మెత్తగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి ఆ మిక్సీ గిన్నెలో. ఇప్పుడు ఆ బెల్లాన్ని మనం ఒక పొయ్యి మీద ఒక బాండి పెట్టేసి బెల్లం ఆ బాండిలో వేసేసి ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని మనమైతే ఇక్కడ బెల్లం పాకం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మరీ తిక్కుగా అవ్వాల్సిన అవసరం లేదు, మామూలుగా పాకం వస్తే చాలు. ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే ఇలాంటి జాలి గంటెతో వడకట్టుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. సో ఈ విధంగా అయితే వడగట్టుకున్న పాకాన్ని ఇప్పుడు గిన్నెలో పక్కన పెట్టుకున్న రాగి పిండి ఉంది కదా, సో ఆ రాగి పిండిలో అయితే ఈ పాకాన్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని చేయితో కాకుండా స్పూన్తో మనం కలుపుతూ ఉండాలి. అదేవిధంగా దీనిలోకి వేయించుకున్న నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా నువ్వులు వేసుకొని మళ్ళీ ఒకసారి పాకం పోసుకుంటూ చక్కగా బాగా కలుపుకోవాలి. నీట్గా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఈ విధంగా పాకం చూసుకొని వేసుకొని ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకొని మధ్యలో గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే కలిపి పది నిమిషాలు అయితే మూత పెట్టేసి పిండిని పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఆ పిండిని మనమైతే తీసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని చిన్న చిన్న అప్పాలు అయితే వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అలా చిన్న చిన్న అప్పాలు అయితే చేసుకొని ఇప్పుడైతే పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత విధంగా అప్పాలన్నీ ఇలా చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించకూడదు. ఈ విధంగా అయితే మనము కొద్దిగా సిమ్లో పెట్టేసి అప్పాలు అయితే ఆయిల్లో వేసి చక్కగా అటు ఇటు డీప్ ఫ్రై చేస్తూ గో ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చాక మనమైతే అప్పాలను ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. చాలా బాగుంటాయి టేస్ట్. నేనైతే ఇలా చేశాను, చాలా టేస్టీగా ఉన్నాయి, యమ్మీగా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీలో ఎంతమంది ఎప్పుడన్నా రాగి అప్పాలు తిన్నారా? తింటే కామెంట్ చేయండి. విధంగా అయితే రాగి అప్పాలు హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు పెద్దలు అందరు తినొచ్చు. ఎంతో టేస్టీ అయిన రాగి అప్పాలు టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉంది. Thank you for watching.